రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. అనుదిన దేవుని వాక్యానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. దేవుడి వాక్యం దీవించునుగాక. జీవవాక్యమున గూర్చినది మాట చాలా జాగ్రత్తగా విందామండి. జీవవాక్యమును గూర్చినది. వాక్యం ఎప్పుడు జీవం ఇచ్చేదే కానీ ఇదిగో నువ్వు మరణిస్తావు, నువ్వు చచ్చిపోతావు, మరణించడానికి పుట్టావు ఎప్పుడు చెప్పదండి. ఇదిగో నీకు జీవమునివ్వటానికి, నిత్య జీవమునివ్వటానికి ఈ వాక్యం. యేసుక్రీస్తు ప్రభు వారు నేను జీవమై ఉన్నాను అన్నారు కానీ మరణమై ఉన్నారని ఎక్కడ చెప్పలా బైబిల్ గ్రంథంలో. చనిపోతున్న వారిని బ్రతికించారు. లాజరు గారిని బ్రతికించారు, చనిపోయిన లాజరు గారిని, చనిపోయిన చిన్న బిడ్డను బ్రతికించారు. అంతేకాదు, మీరు బైబిల్లో చూస్తే ఎండిపోయిన ఎముకలకు సైతం జీవం కలిగింది. ఈ వాక్యము జీవమునిచ్చేది. ఈ జీవమునిచ్చే వాక్యం అనేది మనం మొదట నమ్మాలి. ఈ వాక్యము జీవము ఉంది, ఈ వాక్యంలో జీవం ఉంది, అది మనం మొదట గ్రహించాలి. అప్పుడు నిజంగా గ్రహిస్తే మనం ఏం చేస్తామంటే, మేమేది వింటిమో, ఏముందో జాగ్రత్తగా వింటాం. చాలా శ్రేష్టమైన విషయం అండి ఇది. జీవమున్న వాక్యం గురించి మనం వింటున్నాం. విన్న తర్వాత ఏం చేస్తామంటే అది కన్నులారా చూస్తాం. ఇది చాలా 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 ఇంపార్టెంట్. కన్నులారా చూచుట. మీకు బాగా ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, అమ్మా ఇంక అయిపోయింది నీ పరిస్థితి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇదిగో నీ కాలుకు పుండొచ్చింది, కాలు తీసేయాలి అన్నారు అనుకోండి, మనం చూసే విధానం మారిపోతుంది. ఏం విన్నాం? కాలు తీసేయాలి అనేది విన్నాం. ఏం చూస్తున్నామంటే కాలు నీకు అప్పుడున్నా అప్పటి నుంచి నీ నడక మారుతుంది. అప్పటి నుంచి నువ్వు కుంటం మొదలు పెడతా ఉంటావు. ఎందుకు కుంటున్నా? బాగానే ఉంది కాలు, డాక్టర్ గారి దగ్గరికి బాగానే వచ్చావు కదా. ఏం విన్నావో అది చూచావు. పాప సంబంధమైనవి, దుష్ట సంబంధమైనవి, మరణ సంబంధమైనవి వెంటనే చూస్తున్నారు. ఏది వినంగానే చూస్తున్నారు. ఏమండి, ఎవరన్నా రోడ్డు మీద ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటుంటే మంచిగా చూడగలుగుతున్నారా? వాళ్ళు ఏం మంచి మాట్లాడుతున్నారు గ్రహించగలుగుతున్నారా? లేదే. ఇద్దరు రోడ్డు మీద కొట్టుకుంటుంటే చూడండి, ఇద్దరు కొట్టుకుంటుంటే వంద మంది చేరుతున్నారు. చెడుకేమో తొందరగా వెళ్ళిపోతున్నారు, మంచి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు?
దీనిలో జీవం ఉంది, ఈ వాక్యంలో జీవం ఉంది. నువ్వు ఆ జీవాన్ని చూడాలి, ఆ జీవాన్ని చూడాలి, ఆ జీవాన్ని వినాలి, ఆ జీవాన్ని గ్రహించాలి. ఇవేమి చేయకోకుండా విని పక్కెళ్ళిపోతే చాలా కష్టం. విన్నవారు మనం ఏం చేయాలంటే కన్నులారా చూడాలి. చూచిన దాన్ని ఏం చేయాలంటే కనుగొనాలి. కనుగొన్న తర్వాత దాన్ని తాకాలి, దాన్ని పొందుకోవాలి. క్రైస్తవులందరూ ఎక్కడ ఆగిపోతున్నారంటే వాక్యం వినే దగ్గరే ఆగిపోతున్నారు. వింటున్నారే కానీ దాన్ని చూడట్లేదు. కొంతమంది చూసేదాకా వస్తున్నారు, దాన్ని కనుగొనట్లేదు. కొందరైతే విని చూచి కనుగొని దాన్ని పొందుకొని అనుభవించే స్థితిలో ఉన్నారు. అది పొందుకున్న వారు నిత్య జీవానికి పాత్రలు అవుతున్నారు. అట్టి నిత్య జీవానికి పాత్రము నీవు నేను అవుదుగాక. అట్టి విధంగా దేవుడు ఈ రోజు మనల్ని మంచి ఎక్సర్సైజ్ ఈ రోజు మనల్ని నడిపించి బలపరచును గాక. వాక్యం వాక్యాన్ని బాగా ఎక్సర్సైజ్ చేద్దామండి. అట్టి జీవాన్ని మనం పొందుకుందాం. దేవాతి దేవుడే ఈ దినం మనల్ని మంచిగా నడిపించును గాక. ఆమేన్.